Nigha5TV newschannelకి స్వాగతం. అర్చకులు, పురోహితులు సమస్య పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని, వారి కోసం తన సొంత నిధులతో ఒక భవనం నిర్మించి ఇస్తానని Upkar Charitable Trust chairman, Kancharla Working Journalists Welfare Associations జాతీయ అధ్యక్షులు, ప్రముఖ ఆధ్యాత్మిక సేవకులు, విశాఖ విద్యాదాత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు హామీ ఇచ్చారు. ఆదివారం విశాఖలోని శివాజీ పార్క్లో శ్రీ బాలభాను అర్చక పురోహితుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది సంబరాలు.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శం నో స్వస్తిపదే చతుష్పదే.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క వార్షికోత్సవం ఏదొచ్చినా మరి బాలభాను అర్చక సంఘం నుంచి మరి బ్రాహ్మణోత్తములందరూ ఏ కార్యక్రమం చేసినా మొదటగా నాకు అవకాశం ఇవ్వడం నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈరోజు మొన్న లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ మంచి యజ్ఞం చేశారు. అంటే 9 రోజులు చేశారు, 5 రోజులు చేశారు. అంటే లోక కళ్యాణం గురించి, అంటే లోకం అంతా బాగుండాలి.